Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మధ్య కొన్ని జరిగిన కొన్ని పరిణామాల వల్ల అంతర్జాతీయ స్థాయిలో పాకిస్థాన్ క్రికెట్ బోర్డు తన పరువును పోగొట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొద్దిగా సింపుల్గా తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక ఆ విషయంలోకి వెళ్తే మనందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్య T twenty World cup అనేది ప్రారంభమైంది. దీని మీద ఆల్రెడీ దాదాపు ఒక పది మ్యాచ్ల వరకు పూర్తయిపోవడం కూడా జరిగింది. ఈ T twenty World cup నుంచి కొన్ని పరిస్థితుల వలన బంగ్లాదేశ్ T twenty World కప్ని బహిష్కరించడం జరిగింది. బంగ్లాదేశ్కి మద్దతుగా మొట్టమొదట పాకిస్తాన్ క్రికెట్ కంట్రోల్ బోర్డు అనేది ఈ టోర్నమెంట్ నుంచి తను కూడా తప్పుకుంటానని చెప్పి ఐసీసీ వారికి అన్అఫీషియల్గా తెలియజేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఐసీసీ వారు ఈ విషయంగా ఏ విధమైన స్పందన రాలేదు ఐసీసీ వారి దగ్గర నుంచి. బంగ్లాదేశ్ క్రికెట్ కంట్రోల్ బోర్డుకి పాకిస్థాన్ క్రికెట్ బోర్డు చాలా వరకు సపోర్ట్ చేయడం జరిగింది. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుకు బహిష్కరించే ముందు ఓటింగ్ పెడితే పదహారు సభ్య దేశాలు ఉంటే దాంట్లో పద్నాలుగు సభ్య దేశాలు ఈ చర్యని సమర్థించడం జరిగింది. ఒక్క పాకిస్తాన్ మాత్రమే బంగ్లాదేశ్ని సపోర్టుగా నిలబడడం జరిగింది. కాకపోతే ఇది జరిగిన కొంతకాలానికి సభ్య దేశాల నుంచి వస్తున్న ఒత్తిడి ప్రకారంగా అయితేనేమి ఐసీసీ వారు చాలా ధీటైన చర్యలు తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పి వస్తున్న వార్తల ప్రకారం అయితేనేమి టోర్నమెంట్లో పాల్గొనడానికి పాకిస్తాన్ అంగీకారం తెలియజేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ వాళ్ళు ఒక నిబంధన పెట్టారు. అదేమిటంటే భారత్తో జరిగే మ్యాచ్ని వాళ్ళు బహిష్కరిస్తామని చెప్పి దాని మీద కూడా కొన్ని లీకులు ఇవ్వడం జరిగింది. దీని మీద పాకిస్తాన్ ప్రభుత్వం, ముఖ్యంగా పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి షహబాజ్ షరీఫ్ గారు భారత్తోని మ్యాచ్ని బహిష్కరించాలని చెప్పి ప్రభుత్వ పరంగా మాకు కొన్ని ఆంక్షలు వచ్చాయి కాబట్టి మేము ఈ మ్యాచ్ని బహిష్కరిస్తున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ పాకిస్తాన్ వారు ఆలోచించిన విధానం ఏంటంటే వాళ్ళు భారత్తో మ్యాచ్ని కానీ బహిష్కరిస్తే బీసీసీ అంటే భారత్ క్రికెట్ కంట్రోల్ బోర్డు, అదేవిధంగా ఐసీసీ వారి దగ్గరికి వచ్చి బతిమాలుకుంటాయని, వాళ్ళకి పెట్టిన కండిషన్స్కి అంగీకరిస్తాయని చెప్పి వాళ్ళు ఆశించడం జరిగింది. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంత గొడవలు జరుగుతున్న భారత్ క్రికెట్ కంట్రోల్ బోర్డు దీని మీద ఏ విధమైన స్పందన తెలియచేయలేదు. అసలు ఆ విషయం తనకు సంబంధం లేదన్నట్టు పట్టించుకోకుండా వదిలివేయడం జరిగింది. ఐసీసీ వారు కూడా పాకిస్తాన్ పెడుతున్న కండిషన్ని చాలా వరకు ఒప్పుకోవడం జరగలేదు. వాళ్ళు పాకిస్తాన్కి భారత్కి మధ్య ద్వైపాక్షిక సిరీస్లు జరగాలని, పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇండియాతోని ఒక ముక్కోణపు టోర్నమెంట్ నిర్వహించాలని ఇటువంటి కొన్ని కండిషన్లు పెట్టారు. కాబట్టి ఆ కండిషన్లు వేటికి ఐసీసీ అంగీకరించడం జరగలేదు. ఇక్కడ ఐసీసీ అంగీకరించింది ఏంటంటే, ఈ T20 World cup నుంచి బంగ్లాదేశ్ను బహిష్కరిస్తున్నారు కాబట్టి దాని మీద ఏ విధమైన పెనాల్టీలు వేయకుండా ఆ దేశానికి నష్టం చేకూర్చే పనులు ఏవి భవిష్యత్తులో చేయవని చెప్పి ఒక అంగీకారం తెలియజేయడం జరిగింది. ఇది మాత్రమే ఐసీసీ వారు అంగీకరించారు. మిగతా ఏ నిబంధనలు కూడా పాకిస్తాన్కు అనుకూలంగా వాళ్ళు అంగీకరించడం జరగలేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇంత గొడవ గత పదిహేను ఇరవై రోజులు బట్టి జరుగుతున్న ఇది కేవలం బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు కొంతవరకు ఉపయోగకరంగా ఉన్నది తప్ప పాకిస్తాన్కి ఏ విధమైన ఉపయోగం రాలేదు. ఉపయోగం రాలేదు సరికదా, ఈరోజు సభ్య దేశాల మధ్య తను తల వంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాకపోతే భారత్తో మ్యాచ్ పాల్గొనడం కోసం అని చెప్పి వాళ్ళు ఒక చిన్న కారణం చూపిస్తున్నారు. అదేమిటంటే, యుఏఈ ప్రభుత్వం వారు బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు, అదేవిధంగా శ్రీలంక క్రికెట్ బోర్డు వాళ్ళని సంప్రదించి భారత్తో మ్యాచ్ ఆడకపోతే ఆ దేశాలన్నీ తీవ్రంగా నష్టపోతాయని చెప్పి వాళ్ళు మాకు విన్నపం చేశారు. అందుకని మేము యూటర్న్ తీసుకొని భారత్తో మ్యాచ్లో పాల్గొనాలని నిర్ణయం తీసుకున్నామని తెలియచేయడం జరిగింది. ఏది ఏమైనా భారత్కి పాకిస్తాన్కి మధ్య మ్యాచ్ జరగడం అనేది ఈ క్రికెట్ అభిమానులకి ఇది చాలా వరకు ఆనందం కలిగించే విషయం. ఈ ఫిబ్రవరి పదిహేనవ తేదీన భారత్ పాకిస్తాన్ మధ్య ఈ మ్యాచ్ జరిగే అవకాశం ఉంది, జరుగుతుంది. కాబట్టి ఆ మ్యాచ్ కోసం మనందరం ఎదురు చూద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.